నాకు అబ్బాయిని చూపిస్తారా? అబ్బాయితో కలిసి ఉంటాను. లేకపోతే నువ్వైనా పర్వాలేదు నాకు, లేకపోతే నువ్వైనా పర్వాలేదు నాకు. ఉండాలని ఉందండి.
సన్
వెనకాల చూసినా ముందు చూసినా చాలా అందంగా ఉన్నావు.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా అల్లుకోరా.
Sir sir hello hello hello, ఎంతమందిని పిలిచినా కూడా పలకట్లేదు ఏంటండి?
madam, నన్ను ఎందుకు ఆపారండి? దేనికి?
అంటే నేను దేనికి ఆపానంటే నేను చదువుకుంటున్నానండి.
చెప్పండి.
ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది నాది. ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది నాది. నేను బీటెక్ చదువుదామని చెప్పేసి ఎంసెట్ రాశానండి.
చెప్పండి.
అయితే నాకు ఎంసెట్లో సీట్ రాలేదండి. నాకు చదువుకోవాలని కోరిక ఉంది, కానీ బాగా అబ్జర్వేషన్ చేస్తే ఏంటంటే హైదరాబాద్కి పోతే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతోటి చదువుకోవచ్చు అండి అని చెప్పారండి.
చెప్పండి.
ఇదిగోండి నేను లగేజ్ అవన్నీ తీసుకొని వచ్చున్నాను.
చెప్పండి.
నన్ను హైదరాబాద్లో ఉండటానికి నాకు ఎక్కడన్నా ఎక్కడన్నా నాకు అబ్బాయిని చూపిస్తారా? అబ్బాయితో కలిసి ఉంటాను.
అబ్బాయి అబ్బాయి ఎందుకండి? అబ్బాయి ఎందుకు?
అబ్బాయి ఎందుకంటే నేను ఉన్నాను అనుకో, అబ్బాయి కష్టపడి తీసుకొచ్చి నన్ను చదివిస్తాడు కదా.
అదేనండి, మీరుంటే అబ్బాయి తీసుకుంటే చదివించడం ఏంటండి మామూలుగా మీరు.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళి కష్టం చేయలేను కదా. అబ్బాయి అయితే నాకు మూడు పూట్ల అన్నం పెడతాడు, తర్వాత నన్ను బాగా చూసుకుంటాడు, అవసరమైతే ఆయన లైఫ్ పార్ట్నర్ చేసుకుంటాడు, అవసరమైతే ఆయన లైఫ్ పార్ట్నర్ చేసుకుంటాడు. అలాగా బాధ్యతగా నన్ను బాగా చూసుకుంటారు కదా. ఇక్కడ హైదరాబాద్లో అబ్బాయిలందరూ ఒక చదువుకని చెప్పేసి రూములు తీసుకొని రూములలో ఫ్యామిలీ అని చెప్పేసి ఉండి అలా అమ్మాయిని చూసుకుంటారంట కదా. అలాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా హెల్ప్ చేస్తావా అబ్బా? లేకపోతే నువ్వైనా పర్వాలేదు నాకు.
నేనేం చేయాలండి? నేను నేను చదివించాలండి. మిమ్మల్ని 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 చదివించాలండి?
నువ్వు బాగా మగోడవే కదా,
మీరు ఎవరో తెలియదు నాకు. మిమ్మల్ని
నీతో కలిసి ఉండాలని ఉందండి.
కళ్ళలో నిద్రించి కలలే ముద్రించి
నాతో ఎందుకండి? ఇంకెవరు దొరకలేదా మీకు? ఇంకెవరు చూసుకోండి. నేనే దొరికాను. ఇంకా ఇంకెవరు దొరకలేదా?
ఎవరు దొరకలేదు కాబట్టి నువ్వైతే సన్నగా ఉన్నావు, అందంగా ఉన్నావు, వెనకాల చూసినా ముందు చూసినా చాలా అందంగా ఉన్నావు.
సన్
అందగాడా అందగాడా నన్ని అందుకోరా అల్లుకోరా.
ఉంటే నేనే కావాలి, ఇంకెవరు సెలెక్ట్ చేసుకోరు మీరు. ఇంకెవరైనా చాలా మంది బైకులు వెళ్తారు.
సరే నేను ఇక్కడ నుంచుంటాను, మరి ఎవరైనా సెలక్షన్ చేసి పెట్టు మరి.
ఎవరండి మరి? నేను నేను సెలెక్ట్ చేయడం ఏంటండి? మీ ఎవరు మీరే చూసుకుని నేను సెలెక్ట్ చేయడం ఏంటండి?
కాదండి కాదండి, మీరు సెలక్షన్ చేస్తానంటే నీతో నిలబడుకొని ఉంటా, మీరు సెలక్షన్ చేయను అంటే నేను వస్తా. సరే ఇప్పుడు బైక్ పోతుంది, అబ్బాయిని అడుగుతా, ఏమండి I love you, I love you. చూసారా వాడు పలక్కుండా పోయిండు. డైరెక్ట్ I love you చెప్పినా నేను, డైరెక్ట్గా I love you చెప్పానా లేదా?
చెప్పారులేండి, కానీ మరి
మరి వాడు ఆగినాడా?
ఆగలేదు.
ఎప్పుడైనా సరే ఇలా ఇలా పోతా ఉంటే ఆపదే ఆగరండి. I love you చెప్పినా కూడా వాడు నన్ను పట్టించుకోలేదంటే వాడికి ఎంత పొగరుంది చెప్పు, నువ్వు ఎంత మంచోడో చెప్పు. పొగరుండోళ్ళు నాకు వద్దు, నాకు మంచోళ్ళకి అడిగేరా వస్తానబ్బా ప్లీజ్.
అదేంటండి మరి నేను కావాలన్నాడండి, ఇంకా నేను మాత్రం నాకు ఇష్టం లేదండి.
ఎవరు నేనంటే ఇష్టం లేదా? అరే ఒంటి మంది కేజీ కండలేదు, నిన్నే నేను భరిస్తానంటే రెండు కేజీలు ఉన్నాయి నాకు, నన్ను నువ్వు భరించలేవా?
కానీ మీరు ఎవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎలాగ నేను
ఇప్పుడు తెలుసుకో. తెలీదు తెలీదు అని కాదు. ఏంది రాజమండ్రి ఏంది మంది? రాజమండ్రినా? హాయ్ రాజమండ్రినా?
తెలియకుండా మిమ్మల్ని ఎలా చదివిస్తే మిమ్మల్ని ఎలాగా మిమ్మల్ని
చూడండి వాళ్ళని వాళ్ళని కూడా హాయ్ చెప్పినా గెలికిన అయినప్పటికీ కూడా నకలు చూడకుండా పోతున్నారు.
అవును
అందుకే రియల్ ఇలా పెట్టు, ఇలా నడుద్దాందా?
కానీ
ఏడు అడుగులు వెయ్యి నాతో పాటు, అప్పుడు నీకు నాకు పెళ్ళైపోయినట్టే.
నేను ఎందుకు వెయ్యాలండి? మీరు ఎవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఎందుకు వెళ్ళండి?
బ్రహ్మముడండి, తెలిస్తేనే పెళ్లి చేసుకోరు, తెలియకపోయినా కూడా పెళ్లి చేసుకుంటారు. బ్రహ్మముడి ఇలా పెట్టు, ఇలా పెట్టి ఇలా పెడితే బ్రహ్మముడండి. ఇది ఎవ్వరు విడతీయలేరు తెలుసా? కోర్టులు లాయర్లు ఎవ్వరు విడతీయలేరు బంధం అండి ఇది. అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
రా మరి వెళ్ళిపోదాము.
పదండి.
యాడికి? ఇటు కాదా నువ్వు పోయేది, మళ్ళీ ఇటు పోదాం అంటావేంది?
రెండు రెండు పదండి వద్దాం.
అటు ఎక్కడ అక్కడ ఎక్కడుంది నీ ఇల్లు?
ఆ లోపలికి ఉందండి.
మీ అమ్మ మీ నాన్న ఉన్నారా లోపల?
లేరండి, వాళ్ళు వాళ్ళు వేరే ఊళ్ళో ఉంటారు, నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చానండి బతకడానికి.
సరే మీ అమ్మ ఫోన్ నెంబర్ చెప్పు, నేను ఫోన్ చేసి అత్తయ్య నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన, నీ కొడుకుతోటి వెళ్ళిపోతున్నాను, నీ కొడుకు నన్ను లేపుకెళ్ళిపోతున్నాడు, నీ కొడుకు నన్ను ఎక్కడో పెట్టేస్తాడంట అని చెప్తా.
వాళ్ళకి ఇష్టం ఉండదండి, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు వాళ్ళు.
ఎందుకు ఆన్సర్ చేయరు? ఎందుకు, దేనికి?
అంటే ఒక మామూలు ఎవరో అమ్మాయిని తెలియకుండా ఎవరికి తెలియకుండా ఎలాగా అలాగా తెలియకుండా యాక్సెప్ట్ ఎలా చేస్తారు?
యాక్షన్ ఎలా చేస్తారు?
యాక్సెప్ట్ ఎలా చేస్తారు?
యాక్సెప్ట్ ఎలా చేస్తారు?
తెలియకుండా ఒక అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలాగ యాక్సెప్ట్ చేస్తారండి చెప్పండి?
ఎలా యాక్సెప్ట్ చేస్తారు?
నేనే కావాలంటే ఎలాగ, నేను కావాలి మీరే కావాలంటే ఎలాగ వద్దండి.
నేనే కావాలంటే నీకు ఎలాగండి? ఎలాగండి? అలా కాదండి. నువ్వు చెప్పింది ప్రతిదీ నేను చెప్పాను కదా, నువ్వు చెప్పింది ప్రతిదీ నేను విన్నాను కదా. నువ్వేం చెప్పావు? బ్రహ్మముడు నువ్వు నేను కలిసి గాల్లో తేలుకుంటా విమానం ఎక్కి మనం హనీమూన్ వెళ్ళిపోదాము. మీ అమ్మగారిని డబ్బులు వేసింది అనుకో నా అకౌంట్లో.
మా అమ్మగారు ఎందుకు వేస్తారండి?
అంటే ఒకగాని ఒక కొడుకు కదండి, ఆ మాత్రం మీ అమ్మ అమౌంట్ వేయలేదా?
అవును, మీ అకౌంట్లో ఎందుకు వేస్తుందండి? మా నా అకౌంట్లో వేస్తుంది కానీ
సరే నీ అకౌంట్ నెంబర్ నాకు చెప్పు, నేను లాగిన్ అవుతా, అప్పుడు మీ అమ్మాయి వేసిద్ది, వెళ్ళిపోదాము.
నా అకౌంట్లో మీ అకౌంట్లో వేసిన పైన అంటే అసలు మీరు ఎవరో నాకు తెలియదు. మమ్మల్ని పోషించడం, మమ్మల్ని చదివించడం నాకేంటి నాకే నాకేంటి సంబంధం?
నువ్వుకే నన్ను చెట్టు ఎక్కుతూ అనుకుంటున్నావేమో, నువ్వుకే నన్ను చెట్టు ఎక్కుతూ అనుకుంటున్నావేమో.
మిమ్మల్ని చదివించడం నాకేంటి నాకే నాకేంటి సంబంధం? మిమ్మల్ని చదివించిన కర్మ నాకేంటి సంబంధం? మీరు
అంటే ఇప్పుడు దాకా రా, అటు పోదాం రా, ఇటు పోదాం అని చెప్పేసి ఈ బ్యాగ్ నీ మొయ్యలేకపోతున్నా, పట్టుకో చెప్తా. అమ్మయ్య, నా బరువు బాధ్యతలన్నీ నీకు అప్పచెప్పిన. నీకు ఒక విషయం తెలుసా? దీంట్లో శవం ఉంది, దీంట్లో శవం ఉంది
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈ బ్యాగ్లో.
ఈ బ్యాగ్లో సంబంధం ఏంటండి? నాకు అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదా? ఈ పొడుగు చూస్తుంటే అర్థం కావట్లేదా? ఈ లావు చూస్తుంటే అర్థం కాలేదా? ఎవరైనా వచ్చి కొడితే నాకు సంబంధం లేదు, నేను దెంగేస్తున్నా, నా వల్ల కాదు అది, అది నువ్వే వల్ల కాదు అది, అది నువ్వే ఉంచుకో, నాతోని కాదు.
నేను పట్టుకుని నేను పట్టుకుని నేను బ్యాగ్ పట్టుకుని నేనే నేనే పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి
నేను పట్టుకోను. లేదు లేదు, auto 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 auto.
ఏంటి మీ బ్యాగ్ మీరు చూసుకోండి. మీరు ఎవరో.